Welcome to tarot divine messages. Dear viewers, మీ చుట్టూ ఉన్న కార్మిక్స్ అలాగే నైబర్స్ మీ మీద మీరంటే పడని కుటుంబాలు ఏ విధంగా ఆలోచిస్తున్నాయి, ఎలాంటి కుట్రలు చేస్తున్నాయని చూద్దామండి. అండ్ ఫస్ట్ వచ్చేసరికి మీ చుట్టూ ఉన్న karmic reading చేస్తాను, తర్వాత నైబర్ రీడింగ్స్ చేస్తాను, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీ యొక్క అత్తవాళ్ళ అత్తవారింటి వారు అండ్ కన్న కన్నతల్లి వారి ఇంటి వారు, పుట్టింటి వారి ఇంటి వారు ఏమనుకుంటున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు, పబ్లిక్లో మీ యొక్క ఒపీనియన్ ఎలా ఉంది, మీ మీ గురించి పబ్లిక్ ఎలా అనుకుంటున్నారు అనేది కూడా రీడింగ్స్ చేస్తానండి, సపరేట్ సపరేట్, ఓకేనా? ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో కరెక్ట్ టైంలో మీ మెసేజ్ అనేది మీకు అందుతుంది. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఒరాకిల్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. ప్రజెంట్ ఏంజల్స్ మన కలెక్టివ్ యొక్క కార్మిక్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు ప్లీజ్ చెప్పండి. ఏంజల్స్ మన కలెక్టివ్ యొక్క కార్మిక్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు? సూపర్. సడన్ చేంజ్ అండి, ఒక sudden big news, shocking news అనేది వచ్చింది. One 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 new beginning. మీ లైఫ్లో ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంటే వాళ్ళ కర్మ అనేది ఇంకా మొదలెట్టక ముందే వాళ్ళ కర్మ న్యూస్ అనేది వాళ్ళు విన్నారన్నమాట, వాళ్ళకి సడన్ విన్నారనమాట. సడన్ షాకింగ్ న్యూస్ అనేది ఒకటి వచ్చింది, బ్యాడ్ న్యూస్ తెల్లారుజామునే. ఎస్, ఎవరికి అంటే పిక్ పాకెటర్స్ అండి, ఫ్రాడ్స్, చీటింగ్ చేసేవాళ్ళు. మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళకనమాట. వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే మిమ్మల్ని లో వైబ్రేషన్లో ఉంచుదాం అనుకుంటున్నారంట. అండ్ గతం గురించి ఆలోచించడం కావచ్చు, లేదా గతంలోనే ఉండిపోయి ఏదో అయిపోయిందన్న భ్రమలో ఒక మబ్బుల్లో అలా ఉండిపోతారు చూడు, పైకి చూసుకుంటే ఆ విధంగా ఉంచేద్దాం అని అనుకున్నారంట. ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే కీప్ రైజ్ your vibration, మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకోండి, మంచి సాంగ్ మంచి సాంగ్ వినటం, లేదా మంచి ఫుడ్ తీసుకోవటం, అండ్ చుట్టూ నేచర్ని చూడటం, మొక్కలకి ప్లాంటింగ్ చేయటం, డివోషన్ సాంగ్స్ వినటం, ఈ విధంగా what ever మీకు ఏదైతే మంచి అనిపిస్తుందో, ఏదైతే మీరు హీల్ అవుతారో, ఎక్కువ స్ట్రెస్ అయ్యాయి కాకుండా సో అలాంటివి చేయండి, మీ వైబ్రేషన్ని రైజ్ చేసుకోండి. అంతేగాని నెగిటివ్ పీపుల్స్తో మాట్లాడొద్దు. వాళ్ళతో మాట్లాడితే మీ మైండ్ పిచ్చి పిచ్చిగా అయిపోతుందన్న, హెడేక్ వస్తుందన్న అవాయిడ్ చేసండి, కంప్లీట్గా అవాయిడ్ చేసండి. They are evil eye on you, ఓకేనా? క్లియర్గా వాళ్ళు మీ మీద ఎవిల్ I చూపిస్తున్నారు, వాళ్ళకి వాళ్ళకి మీరంటే పడదు. సో ఇలాంటి వాళ్ళని అవాయిడ్ చేసండి. వాళ్ళ ప్యాటర్న్స్ తెలిసిన తర్వాత ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అని అర్థమైన తర్వాత ఇంకా వాళ్ళని పక్కన పెట్టేయండి అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంజల్స్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్ యొక్క కార్మిక్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు? ఎస్, ఏమైంది ఏంజల్? షాకింగ్ చేంజింగ్ న్యూస్ ఏంటి, సడన్ న్యూస్ ఏంటి?
వాళ్ళు మిమ్మల్ని ఏదో విషయంలో సేమ్గా ఫీల్ అయ్యేలా చేద్దాం అనుకున్నారంట. లైఫ్కి సంబంధించిన విషయంలో, అంటే లైఫ్ ఇన్సూరెన్స్ లేకుండా, లైఫ్లో సెక్యూరిటీ అనేది లేకుండా, మీరు ఎవరికి కూడా ముఖం కూడా చూపించలేని ఒక పరిస్థితుల్లో మిమ్మల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి, మీరు గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. ఎలాగా అంటే, ఏ విధంగా అంటే, వాళ్ళు ఏదైతే యూజువల్ టైప్ కాకుండా డిఫరెంట్గా చేస్తున్నారో పనులు, వాటి ద్వారా మిమ్మల్ని ఆ స్థాయి స్థాయికి తీసుకెళ్ళాలి అని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అస్సలు మిస్ అవ్వకూడదు అంటే మిస్ అవ్వకూడదు అనుకున్నారంట. సో సడన్ షాకింగ్ న్యూస్ ఏంటి ఏంజిల్? మనిషి అనే మనుషుల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంటండి. కుర్చీ మీద కూర్చున్న వాళ్ళని కుర్చీ మించి పక్కకి గెంటేయాలి, కుర్చీ ఖాళీ చేసేయాలనుకున్నారంట. Water, water is a significant. Water, water ఏంటి ఏంజిల్? వాటర్ ఏంటి? వాటర్ విషయంలో హైడింగ్ ఇన్ఫర్మేషన్ అండి. చాలా ఇన్ఫర్మేషన్స్ దాస్తున్నారంట. Water is significant and cheat చేద్దామని అనుకుంటున్నారంట. చీట్ చేశారంట వాటర్ విషయంలో. బయటికి వెళ్ళి వాటర్ తీసుకునే దగ్గర ఏదో అందులో ఏదన్నా పడటమో లేదా ఈ విధంగా జరిగింది. ఓకేనా? సో చేద్దాము అనుకుంటున్నారు, ఇంకా జరగకపోతే చేద్దాం అనుకుంటున్నారు. నేను కన్ఫర్మ్ చేస్తానండి. చెప్పండి ఏంజిల్స్. ఓకే, ఒక ఫాదర్ ఫిగర్ అండి, పెద్దవాళ్ళు. నైబర్స్తో చేతులు కలిపారండి. నైబర్స్తో చేతులు కలిపి ఇంట్లోనే ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. ఇంట్లోనే, ఎస్, ఇంట్లోనే ఇబ్బంది పెట్టాలనుకున్నారంట. సో ఒక షాకింగ్ న్యూస్, ఒక బిగ్ న్యూస్ అనేది క్రియేట్ చేసేద్దాం అనుకున్నారంట. సూపర్, ఇది వాళ్ళ బాగోదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి అనుకున్నారంటండి. Too much. And మీరు సిక్ అయ్యేలాగా, టైర్డ్ అయ్యేలాగా, ఈ విధంగా ఎవరికి ముఖం కూడా కనిపించకుండా చేసేలాగా చేద్దాము అనుకున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఆ విషయాన్ని మీరు ఊహించి కూడా ఊహించి ఉండరండి. అలాంటి ఒక షాకింగ్ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దామని అనుకున్నారంట. సో ఏం జరిగింది ఏంజిల్? ఏం జరుగుద్ది ఈ విషయంలో? సీక్రెట్స్ అనేవి చాలా హైడ్ చేస్తున్నారండి. అండ్ ఒంటరిగా ఉన్నప్పుడు టనెల్స్లో గట్టా వెళ్ళి మాట్లాడుకుంటున్నారంట ఒక్కొక్కరే వెళ్ళి. అండ్ ఎవరైతే స్టిల్ హోల్డింగ్ the flowers అంటే పాస్ట్ పర్సన్స్తో మాట్లాడుతున్నారంట, వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారంట. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇంకొకరిని బాధ పెట్టాలన్న ఆలోచనలతో ఉన్న వాళ్ళు వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఇబ్బంది పెడదామని పెట్టలేకపోయారు. సో అందుకని చెప్పి మీరు ఇంట్లో బాధపడేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. Manipulations are involved. Super. మీరు ఇక్కడ మ్యానిపులేషన్స్ అనేవి జరుగుతున్నాయంటండి. ఓకేనా? Be aware and think twice for a new purchase or a deal. ఏదైనా డీల్ చేయాలనుకున్న కస్టమర్స్, క్లయింట్స్ కావచ్చు, లేదా కొత్త పర్సన్స్ కావచ్చు అండి. మీరు డీల్ చేస్తున్న వాళ్ళ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అండ్ కరెక్టా కాదని కూడా చూసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకే, ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, Date of birth nineteen ninety eight, nineteen seventy four అండి. సిగ్నిఫికెంట్. ఎస్, కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? కన్ఫర్మేషన్. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారు and finger prints, O T P scams చేద్దామని ట్రై చేస్తున్నారు. And it's up to you అని కూడా చెప్తున్నారు ఏంజల్స్. ఏ విషయంలో ఏంజల్? ఇన్ the near ఫ్యూచర్లో ఎస్ వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. అండ్ అలాగే ఫ్రెండ్షిప్ ట్రాప్, మాట్లాడడానికి బయటికి పిలిచి ఇబ్బంది పెట్టడం, లేదా ఏదో కావాలి డౌట్ ఫోన్లో ఏంటో కనిపించట్లేదు అని చెప్పి కావాలని ఇంట్లోకి రావడం, ఈ విధంగా చేస్తారంట నైబర్స్. అది ఒక డిస్ట్రాక్షన్ అండి, మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ విధంగా ప్రవర్తించిన వాళ్ళతో మాట్లాడొద్దు. అన్నోన్గా ఎవరైనా టీ కాఫీ ఇస్తే అసలు తాగొద్దు. And cancel plan, super plan అనేది క్యాన్సిల్ చేస్తారు. ఇదంతా వాళ్ళ plan and but at the same time present cancel చేస్తారు. ఎస్, చెప్పండి angels. Cancel plan. Yes, creation మిమ్మల్ని తప్పిద్దాం, మీరు చేస్తున్న పనిని మిమ్మల్ని పక్కకు గెంటేద్దాం అని అనుకున్న ప్లాన్ని క్యాన్సిల్ చేసేసారు. అండ్ బ్యాలెన్స్ అనేది లేకుండా రొటేషన్ మనీ ఏదైతే ఉందో రొటేషన్ లేకుండా చేద్దాం అనుకున్నారో, అనుకుంది జరగలేదు. ఓకేనా? వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఆపలేరని మీ డివైన్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే వాళ్ళకి ఆ అవకాశం ఎవరు. Nineteen seventy four date of birth is a significant. వాళ్ళ ఏజ్ అయి ఉండొచ్చు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదా మీ మీద అయి ఉండొచ్చు. Take as resonate. And దారులు వచ్చేసరికి ఏంటంటే మీరు దారిలో చాలా మెరుగు మెరుగైపోతున్నారు. అండ్ రోజు రోజుకి మీ గౌరవ ప్రతిష్టలు పెరిగిపోతున్నాయి. మిమ్మల్ని ఇలా వదిలేయకూడదు, ఇంకా స్థిరపడిపోతారు అనుకుంటున్నారు. సో వాళ్ళది వృధా ప్రయాస అండి, వాళ్ళకి దారి లేదు, అవకాశం నేను ఇవ్వనని చెప్పి మీ ఏంజల్ క్లియర్గా చెప్తున్నారు. మీ జోలికి వస్తే వాళ్ళ కర్మ అండి, అనుభవించేస్తారు. ఓకేనా? అండ్ ఒకరు జెలస్ అనేది ఇంకొకరు తింటుంటే చూసి తట్టుకోలేక ఏదో మాట అనడం వరకే ఉండాలి, కానీ జీవితాలు మన ప్రాణాలు అంటే దేవుడు ఊరుకోడండి. ఓకేనా? బీ సైలెంట్, వాళ్ళ విషయంలో కొంచెంసేపు మౌనంగా ఉండండి అని చెప్తున్నారు. సూపర్. చెప్పండి ఏంజిల్స్. ఇవన్నీ కూడా మీరు బ్రేక్ త్రూ చేసేసారండి. ఓకేనా? ఇవన్నీ కూడా బ్రేక్ త్రూ చేసేసారు. అండ్ వీళ్ళ టెక్నిక్లు, టాక్టిక్లు, మ్యానిపులేషన్లు అన్నీ కూడా మీరు చూసేసారు ఇన్ని సంవత్సరాలు బట్టి. సో ఇలాంటి ఇక మీద పనిచేయవండి, అలాంటి వాళ్ళని కొంచెం దూరంగా ఉంచండి. అండ్ ఎస్, మీ యొక్క వర్క్ ఏదైతే ఉందో వేరే వాళ్ళు కాపీ కొడుతున్నారంట. ఓకేనా? చూసుకోండి. అండ్ కలెక్టివ్ మెసేజ్, ఎస్, మీ ప్యాటర్న్స్, మీ వర్క్ ఏంజల్స్ చెప్తున్నారండి, మీ యొక్క ఓన్ ఓన్ ఓన్గా చేసుకోండి. ఓకేనా? ఎస్, ఈ కార్డ్ ఇందాక నుంచి పాపప్ అవుతుంది. సో నేను మళ్ళీ చెప్ప చెప్తున్నాను. సో మళ్ళీ చెప్తున్నారంటే అగైన్ మళ్ళీ చేస్తున్నారంట. So okay, ఏంజల్స్ ఏంజల్స్ సో ఒకరిది ఏంటి అంటే వాటెవర్ మీ బిజినెస్ ఐడియా కావచ్చు, వర్క్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఏదైనా సరే ఇంకొకరు కాపీ కొడుతున్నారు అంటే ఎంతకాలం, ఎంతవరకు వర్త్ ఏంటి కదా. సో మనం అంటూ మనం సొంతంగా నేర్చుకుంటేనే మనం ఏదైనా చేయగలం. ఎక్కడున్నా సరే ఏ సిచ్యువేషన్లోనూ మనకు మనం చేయగలం. So nineteen ninety eight date of birth is significant, ఓకేనా? సో యూనిక్గా ఆలోచించండి, ఓకేనా? యూనిక్ మీకంటూ సొంతంగా ఆలోచించండి అని ఏంజల్స్ చెప్తున్నారు. దానివల్ల మనీ రావంటండి, మీరు కాపీ కొట్టిన దానివల్ల మనీ రావంట. క్లియర్? టైం వేస్ట్ చేసుకోవద్దు, కొత్తగా క్రియేట్ చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీ పాత్ క్లియర్గా ఉందండి, మీరు వెళ్ళాల్సిన పాత్ చాలా క్లియర్గా ఉంది. త్వరలోనే సెలబ్రేషన్ కూడా చేసుకుంటారని చెప్తున్నారు ఏంజల్స్. అండ్ మీకు ఆల్రెడీ అర్థమైపోతుందంట ఏది మీకు గుడ్ థింగ్ ఏది కాదు అనేది. So keep on eye, heal అయిపోతారండి ఎవ్రీథింగ్. మీ దగ్గర మీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ నుంచి, అన్ని ఇష్యూస్ నుంచి, ఎకనామికల్గా అన్ని విధాలుగా కూడా హీల్ అయిపోతారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.